హాయ్ అందరికీ, ఇక్కడ చూస్తున్నారు కదండి పొనగంటి కూర. పొనగంటి కూర మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. సో పొనగంటి కూరకు వస్తే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా కళ్ళకి చాలా మంచిది, బరువు తగ్గాలనుకున్న వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ వచ్చి మనం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొనగంటి ఆకులను యాడ్ చేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. సో ముఖ్యంగా అయితే పొనగంటి కూర కళ్ళుకి చాలా మంచిది. అలాగే తరచూ తినడం వలన చర్మం కాంతివంతంగా అవుతుందండి. సో చివరాఖరిగా అయితే నేను మళ్ళీ కూరలో ఉప్పు, పసుపు, ధనియాల పొడి యాడ్ చేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. సో గుండె సమస్యల నుంచి కూడా మనకి పొనగంటి కూర కాపాడుతుంది. సో చూస్తున్నారు కదా అండి, ఎంతో రుచికరమైన కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఒక్క చెంచాడు కూర వేసుకుంటే సగం అన్నం తినేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. సో నా ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe. ఈ వంట కోసం తప్పకుండా మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైన రెసిపీ. So please comment.